బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా అందరినీ అలరిస్తూ తనదైన గేమ్ ఆడుతూ విన్నర్ అయి బయటకు వచ్చిన రేవంత్ ఇంటికి వెళ్లిన తర్వాత మొదటిసారి తన కూతుర్ని చూసుకోకుండా ఇంటి కుటుంబ సభ్యులంతా తనకు సర్ప్రైజ్గా కళ్ళకు గంతలు కట్టి తీసుకొచ్చి తన కూతుర్ని చూపించకుండా ఏమో చేశారు. దీంతో చాలా ఎమోషనల్ అవుతూ వచ్చాడు. తర్వాత ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తూ కుటుంబ సభ్యులందరూ కూడా తన కూతుర్ని దగ్గరికి తెచ్చి ఇచ్చాడు. తన కూతుర్ని మొదటిగా చూసి చూసి ఎంతో ఆనందపడుతూ చాలా సంతోషపడుతూ వచ్చాడు. రేవంత్ కూతురికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోని మీరు కూడా ఈ వీడియో ద్వారా చూసేయండి.